తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శ్రీ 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 ఆనంద Shiva Kameshwari సన్నిధానం పీఠాధిపతులు శ్రీ శ్రీ Shiva Kameshwari ఆనందమయ్య అమ్మ మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః.
మా Nagula Chavithi మరి ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి మొదటి పండుగ అని చెప్పాలి. మనకి ఇంకా సోమవారం, మొదటి సోమవారం రాకముందే Nagula Chavithi వస్తుంది.
అవునవును
మరి ఏ విధంగా జరుపుకోవాలి? పుట్టలో పాలు పోస్తారు చాలామంది, అలాగే ఇంట్లోనే చేసుకుంటారు, అలాగే ఆహార నియమాలు కొన్ని పాటిస్తారమ్మా.
అవును అవును అవును
తెలిసే ఉంటుంది దాదాపుగా. అంటే కొన్ని ప్రాంతాల్లో ఒక్కొక్కలా చేస్తూ ఉంటారు, ఇంకా కొన్ని విశేషంగా చేస్తూ ఉంటారు కార్యక్రమాలన్నీ కూడా.
అవును.
అసలు Nagula Chavithi ఎలా జరుపుకోవాలి అంటే శాస్త్రంలో ఇలానే ఉందా? ఖచ్చితంగా పుట్టలో పాలు పోయాలా? సంతాన ప్రాప్తి కోసం ఇవాళ ఏమైనా విశేషంగా పూజలు చేయొచ్చా? అసలు ఏంటి వివరించండి.
యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః. Nagula Chavithi పుట్టలో పాలు పోయాలా? పోయాలి.
అవునా?
అంటే నేను చెప్పాను కదమ్మా మీకు ఒకసారి, కల్పోక్త ప్రకారము అంటే మన ఋషులు మునులు వాళ్ళని దర్శించి ఒక స్టాంప్, ఒక రాజముద్ర వేసి మనకు వదిలేసినవి ఇవన్నీ. ఆ రాజముద్ర ఉల్లంఘిస్తే మనకే నష్టం.
ఓ కరెక్టే.
అందుకని కానీ పాలు ఎలా పోయాలనేది తెలుసుకోవాలమ్మా. చాలామంది ఏం చేస్తారంటే ఒక ప్యాకెట్ కొనేసి దాన్ని అక్కడే చింపేసి ఆ పుట్టలో మొత్తం అర లీటర్ పాలు పోసేస్తారు. అలా పోయకూడదు తల్లి. ఇప్పుడు నిజంగానే ఆ పుట్టలో సర్పాలు ఉన్నాయి, ఇంతమంది పోసే పాలకు అది బురదైపోయి ఎక్కడ తిరుగుతుందమ్మా? ఇన్ని పాలు శాస్త్రానికి అంతే, శాస్త్రానికి పోయాలి.
కొంచెం
పాలు తాగుతాయంటే మీరు మనసు పెట్టి పోయండి, తాగుతాయో లేదో తర్వాత. అందుకని ముందు వితండవాదన తర్కం మానేసి ఏం చేస్తే మనకి, మన ఇంటికి, మన పిల్లలకి శ్రేయస్కరమో ఆలోచించండి. ఎందుకంటే ఇదేది ఈ Nagula Chavithi కానీ, నాగుల పంచమి కానీ, నాగుల ఆరాధన కానీ ఏదో ఇప్పుడిప్పుడు వచ్చినవి కాదు కదా తల్లి.
అవును.
కొన్ని వేల సంవత్సరాల క్రితం నుంచి మన మునులు ఋషులు మనకు అందించిన వాటిలో ఇదొకటి, ఇదొకటి భాండాగారంలో ఇదొకటి, ఇదొక నాణ్యం, బంగారు నాణ్యం అనుకోండి.
అవును.
అలాగే సర్పదోష నివారణ కోసం ఖచ్చితంగా అందరూ చేయవలసిన పూజ ఏదైనా ఉందంటే Nagula Chavithi, నాగుల పంచమి. అంటే కొన్ని సాంప్రదాయాల్లో కొన్ని ఊర్లలో నాగుల పంచమి చేస్తూ ఉంటారు శ్రావణ మాసంలో, కార్తీక మాసం కొంతమంది చేస్తూ ఉంటారు Nagula Chavithi.
ఓ చవితి
ఈ Nagula Chavithi ఆడవాళ్లే చేయాలా? దీని ముఖ్యంగా ఈ Nagula Chavithi ప్రత్యేకంగా మగవారు, ఆడవారు, పిల్లలు అందరూ చేసుకోవచ్చు, ఎటువంటి సందేహము లేదు.
ఓకే.
ఈ రోజు ఈసారి శనివారం నాడు Nagula Chavithi, దాంట్లో ఎట్లాంటి కన్ఫ్యూజన్ అవసరం లేదు మీకు. ఇరవై ఐదవ తారీఖు స్థిరవారము నాడు Nagula Chavithi, ఇది గుర్తుపెట్టుకోండి.
ఆ రోజు జరుపుకోవాలి.
ఆ రోజు చక్కగా ఇంటిల్లిపాతి వెళ్ళి పుట్ట దగ్గర చక్కగా కూర్చుని ఐదు నిమిషాలు, పుట్ట మీకు లేదు అక్కడ ప్రతి గుళ్ళల్లో జంట నాగులు ఉంటాయిగా, వాటిని కడిగి పాలు పోసి మళ్ళీ కడిగి వాటికి పసుపు కుంకుమ రాసి గంధం రాసి నువ్వుల నూనెతో కానీ ఆవు నేతితో కానీ దీపారాధన చేసి మీరు తెచ్చిన పాలల్లో కొన్ని పాలు ఉంచుకుని నివేదన చేసి, అలాగే చిమ్మిలి అంటే మా ప్రాంతాల్లో చిమ్మిలి అంటారు దేని, నువ్వులు బెల్లం తొక్కుతారు.
అవును. అవునమ్మా,
ఆ రోజమ్మ చాలామంది మిక్సీల్లో వేసేస్తున్నారు. అసలు ఆ రోజు చాకుతో కరిగినవి ఏవి కూడా తినకూడదు.
నిజం, ఇదే చెప్తారు కదమ్మా, దంచమంటారు రోట్లో వేసి.
కొంచెం ఇంత చేసినా కూడా అమ్మ దంచుకోవాలమ్మా, రోట్లో వేసి దంచినదే తినాలి.
అవును,
మిక్సీ వేసి ఇట్లా ఆ చాకుతో పగిలినవి కూరలు కానీ ఆ రోజు కోసినవేవి కూడా తినకూడదు Nagula Chavithi నాడు.
కోసినవేవి తినొద్దు అంటారు కదా.
ప్రత్యేకంగా ఉపవాసాలు చాలామంది చేస్తారు. అక్కడ పుట్ట దగ్గర కూడా పదహారు ఉపచారాలు చేయాలి. మీకు సమయం లేకపోతే ఐదు ఉపచారాలు, పుష్పము, గంధము, ధూపం, దీపం, నివేదన, ఈ ఐదు ఉపచారాలైనా చేయాలి.
అయ్యో.
లేదా షోడశ ఉపచారాలు ఐదు నిమిషాల్లో అయిపోయేది నేను చెప్తాను, ఐదు నిమిషాలు కూడా పట్టదు. ఓం నాగరాజాయ నమః ధ్యాయామి, ఓం నాగరాజాయ నమః ఆవాహయామి, ఓం నాగరాజాయ నమః నవరత్నిక సింహాసనార్థే అక్షతాన్ సమర్పయామి, ఓం నాగరాజాయ నమః పాద్యం సమర్పయామి, ఓం నాగరాజాయ నమః హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ఓం నాగరాజాయ నమః ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి, ఓం నాగరాజాయ నమః స్నానాన్ని స్నపయామి. ఈ స్నానం అన్నప్పుడు చక్కగా పాలు పోయండి, నీటితో కడగండి, పాలతో అభిషేకం చేయండి, మళ్ళీ నీటితో కడగండి, మళ్ళీ వస్త్రాలు, ఇలా పదహారు ఉపచారాలు చేసుకోండి. ఐదు నిమిషాల సమయం పడుతుంది. అలాగే చాలా విశేషంగా ఇంకొక స్తోత్రం చదువుకోవాలి, అదే నవనాగ స్తోత్రము.
ఓ
వీటికి అన్నిటికన్నా ముఖ్యమైనది రాగానే పుట్టలో పాలు పోసుక పాలు పోయకుండా చక్కగా ఆచమనం చేయాలి, సంకల్పం చెప్పుకోవాలి, చెప్పాలమ్మా.
ఫస్ట్
ఇక్కడ ఏంటంటే హడావిడి చేసేస్తారు, పుట్టలు ఉన్నవే చాలా తక్కువ, ఉన్న చోట ఏం చేస్తారంటే ఇక చూసుకోండి తోసేసుకుంటారు.
అవును, అందరు అక్కడే.
తోసేసుకుని ఎవరిది కాదు, ఎవరిది కాదు.
అవును.
అందుకని చక్కగా క్యూ పద్ధతి పాటించండి. ఇంకా నేను చెప్పేది ఏంటి అంటే అక్కడ క్రాకర్స్ లాంటివి కాల్చకండి. మామూలుగా నిప్పు అన్నా శబ్దం అన్నా జంతువులకి భయం కదా, అందుకని అక్కడ కాల్చకండి. చాలామంది దేవాలయాల్లో కూడా గుడ్లు తీసుకెళ్తున్నారమ్మా, తీసుకెళ్ళకండి. పాలు పోయమని చెప్పారు కానీ గుడ్లు వేయమని ఎక్కడ చెప్పారండి?
అవును అవును.
ఇదంతా విచిత్రం. దీన్ని అంటారు విధ్వంసం అంటారు, పూజ అనరు.
<laughs>
అంటే మీ సెంటిమెంట్ మీది అంటే మీరు ఇంట్లో చేసుకోండి. అలాంటప్పుడు చక్కగా నాగపడగ ఏర్పాటు చేసుకుని మీ ఇష్టమైన పోసుకోండి. దేవాలయాలకు కూడా మీరు నిషిద్ధం కదమ్మా.
అవును.
దేవాలయాల్లో దేవతలకి మాంసాహారము, అలాగే ఈ ఈ గుడ్లు ఇవన్నీ నిషేధం కదా నివేదనకి. మరి మనం అక్కడికి పట్టుకెళ్తున్నామా? దేవాలయాల్లో పుట్టొకటే ఉంటుందా, నాగేంద్రుడు ఒకడే ఉంటాడా, మిగిలిన దేవతలందరూ కూడా ఉంటారు కదా. మరి అవన్నీ మనం ఎందుకంటే కొంత శుచి శుద్ధి పాటించాలి కదమ్మా దేవాలయాల్లో అయినా కనీసం. ఇవన్నీ కూడా పాటించండి అమ్మా. సాధ్యమైనంత వరకు సాత్వికమైన ఆరాధన. అసలు కార్తీక మాసంలో పొద్దునే ఎందుకు స్నానం చేస్తాము? సత్వ రజస్తమో గుణాలు, సాత్వికమైన గుణాన్ని అలవాటు చేసుకోవడానికి స్నానాలు. అందుకే ఈ మాసం అంతా సాత్వికంగా ఉండండి. నిషిద్ధమైన ఆహారం కదా, మనం తినంగానే పుట్టలోకి వస్తామా?
అవును.
అల్లము, వెల్లుల్లిపాయి, గుడ్లు, మాంసాహార భక్షణ, మద్యపానం ఇవన్నీ నిషేధం. ఇంకా తెలుసా, బ్రహ్మచర్యం పాటిస్తే ఉత్తమోత్తమం, నెలంతా పాటించాలి కూడా.
ఇలాంటి వాటిల్లో మరి ఆ గుడ్లు ఎందుకు తెస్తారు, అక్కడ ఎందుకు పోస్తారు? ఇది విధ్వంసం సృష్టించడమే కదా.
<chuckles> చేయకూడదు.
ఇక పాలు పోయడం కూడా అయ్యో ఇలా పోసేస్తారు చెంబులతోటి.
చెంబులతో తీసుకొస్తా.
కొన్ని పాలు పుట్ట ఉంటే పోసుకోండి, లేదా నాగులకి పోయండి చక్కగా పక్కన.
హ్మ్. హ్మ్.
పుట్టల్లో పోసేయకండి, ఊరికే తడిపేస్తే అవి ఎక్కడ తిరుగుతాయి పాపం, అవి మళ్ళీ ఆరాలి, చలికాలం ఇదంతా ఉంటుంది.
అవును.
వాటిని ఇబ్బంది పెట్టే పని మనం ఎప్పుడూ చేయకూడదు.
హ్మ్.
మళ్ళీ ఏమో సర్పదోషం ఉందా అండి, కోపం వచ్చిందా అంటే మరి తడిపేసి తిరగలేకపోతే తిట్టుకోదా మరి సర్పం.
<chuckles> హ్మ్.
ఇంకా ఇదొక ఇదొక వర్షన్ అమ్మా. సెకండ్ వర్షన్ ఏంటి, పాములు పాలు తాగుతాయా?
హ్మ్.
పాములు నిజంగా దేవుళ్ళ? దేవుళ్ళు కాబట్టి నువ్వు ఉన్నది ఎక్కడ? పాతాళలోకం పైన. పాతాళలోకాన్ని పాలించేది నాగరాజే, ఆయన ఉన్నారు కాబట్టే పైన మనం ఉన్నాం.
హ్మ్. <chuckles> హ్మ్.
నేనే సంతానాభివృద్ధి కలగాలంటే ఇంకా నేను చెప్తానమ్మా, అసలు శుక్రకణాలు ఎలా ఉంటాయమ్మా లోపల?
ఆ!
సర్పాల చిన్న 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 సర్పాల్లా ఉంటాయి.
ఇలా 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 తిరుగుతాయి.
మరి ఎందుకున్నాయి?
హ్మ్. హ్మ్.
మూలాధార చక్రంలో నాగు చుట్ట చుట్టుకుని పడుకుని స్వాధిష్టాన చక్రం దాకా ఎందుకుంది అంటే నాగులకి మనకి సంబంధం ఉంది, లేకపోలేదు.
చుట్టుకున్నాను. హ్మ్. హ్మ్.
నాగలోకం నాగలోకానికి మనుష్యలోకానికి పితృలోకానికి సంబంధాలు ఉన్నాయి.
హ్మ్.
ఆ సంబంధ బాంధవ్యాలు మెరుగుపరుచుకునే వాటిల్లో భాగమే Nagula Chavithi. ఒక్కొక్క మంత్రాన్ని డీకోడ్ చేసుకుంటూ వెళ్తే ఎన్నో విషయాలు తెలుస్తాయి.
హ్మ్.
ఇప్పుడు చేసుకునే సమయం లేదు కాబట్టి మనకి పాలు పోయడము, సంకల్పం చెప్పుకోవడము, షోడశోపచారాలు చేయడము, క్షీరంతో అభిషేకం చేయడము, నివేదన చేయడము, ఆవునేతితో దీపారాధన చేయడము.
ఆ! హ్మ్.
ఇంకా ఆఖరిలో తెచ్చుకోవాల్సింది ఏంటి? పుట్టమన్ను.
ఓహ్! పుట్టమన్ను.
ఆ పుట్టమన్నుని చక్కగా చెవుకి ధరిస్తారమ్మా. ఇక్కడ ధరించడం వల్ల చిన్ని పిల్లలకి చెవుపోట్లు రావు, అలాగే చర్మ వ్యాధులు రాకుండా ఉంటాయి.
ఆ! ఇక్కడ పెట్టుకుంటారు కదా! ఓహ్!
అలాగే వివాహం కాని కన్యలకి, వివాహమైన పిల్లలకి సంతానం కోరుకునేవారు ఆ పుట్టమన్ను నాభి దగ్గర మన ధరించడం ద్వారా ఏదైనా దోషాలుంటే తొలగి సంతానానికి మంచి అనువైనటువంటి కాలం వస్తుందన్నమాట
హ్మ్. హుహు.
ధరించడం. ఇది నేను ప్రాక్టికల్గా చెప్తున్నాను. పోయిన సంవత్సరం మన ఇంట్లో ఒకళ్ళకి నేను ఆ పుట్టమన్ను తెచ్చి చక్కగా గర్భానికి రాయడం జరిగింది.
ఓహ్! హ్మ్.
ఆ అమ్మాయి ఇప్పుడు డెలివరీకి ఉంది.
హ్మ్. ఓహ్! నైస్.
సంతానం కోరి అంటే ఇది నేను అనుభవపూర్వకంగా చెప్తుంది.
హ్మ్.
ఇక సంతానం లేని వారు ఆ పుట్టమన్నును కొద్దిగా అందులో తవ్వేయకండి, తవ్వేయకండి అమ్మ, ఇంత చాలు, ప్రసాదం ఇంతే చాలు కదా మనకి, ఇంతే, ఇంత కూడా అవసరం లే, ఇంత దాన్ని తడిపితే అందరూ చెవుకు పెట్టుకోండి, మగవాళ్ళు ఆడవాళ్ళు పెట్టుకొని పిల్లలకి సంతానం కావాల్సిన వాళ్ళు, వివాహం వివాహానికి ఉన్న కన్యలందరికీ చక్కగా గర్భం దగ్గర చక్కగా బొట్టులాగా పెట్టుకుంటే ఎటువంటి దోషాలున్నా తొలగిపోతాయి.
హ్మ్. కొంచెం కదమ్మా! ఆ! హ్మ్. అవును. హ్మ్.
అలాగే నవనాగ స్తోత్రము, అనంతం వాసుకం చేశం శేషం పద్మనాభంచ కంబలం అని ఒక స్తోత్రం ఉంటుంది.
హ్మ్. అవును. ఆగస్టు.
అంటే నాగులు ఎన్ని రకాలు?
హ్మ్.
తొమ్మిది రకాల నాగులు.
హ్మ్.
ఈ తొమ్మిది రకాల నాగులకి ఆ నాగరాజులు. ఈ కలియుగంలో కూడా మనం చెప్పుకున్నాం ఒకసారి నలదమయంతుల కథలో కర్కోటకుడు గురించి.
హ్మ్. కరెక్టే.
ఆ కర్కోటకుడు కూడా అందులో వస్తాడు. అంటే వీరందరి ద్వారా కూడా ఈ నాగబాధల నుంచి, సర్పబాధల నుంచి, అలాగే కలిబాధల నుంచి కూడా విముక్తి కలిగి సమస్తమైనటువంటి అడ్డంకులు తొలగి ఆ సర్పరాజు యొక్క అనుగ్రహం లభించి అన్నీ మంచిగా జరుగుతాయమ్మా.
హ్మ్. హ్మ్. ఉమ్.
చక్కగా భక్తి శ్రద్ధలతో నిదానంగా ఆ చక్కగా పుట్ట దగ్గర పూజ చేసుకోండి.
ఒక్క సందేహం అమ్మా, మరి ఆహారం ఏం తీసుకోవాలి ఆ రోజు? అంటే ఉపవాసం ఉండాలి.
ఆ రోజు ఉపవాసం ఉంటారమ్మా. ఈ తొక్కినవి చిమ్మిలి చనివిడి చేస్తారు ఆ రోజు, అవి తీసుకుంటారు.
అవును.
లేని పక్షంలో చాకుతో కోసినవి కానీ కత్తిపీటతో తరిగినవి కానీ తినకుండా పూరి చేసుకోవచ్చు.
ఉమ్.
కవ్వంతో చేసిన మజ్జిగ కూడా తినకూడదమ్మా ఆ రోజు.
అవునా? మజ్జిగ తాగొద్దు.
పెరిగే తినాలి. ఆహా, మజ్జిగ తినచ్చు, పెరుగు తినచ్చు, కవ్వంతో చిలికిన మజ్జిగ చేసుకోకూడదు, తాగొద్దు.
ఆ. ఉమ్. తాగొద్దు. ఉమ్.
అలాగే శుచి శుభ్రత, కాస్త మడి మడి అంటే ఏం లేదమ్మా, అది ఇది అంటూ గింటూ అన్నీ కలిపేసుకోకుండా శుచిగా చక్కగా పాటించండి.
ఉండొద్దు అంటారు.
ఆహార నియమాలంటే ఉపవాసం ఉండగలిగితే ఉండండి, లేదా పూరీ చేసుకోండి, పాయసం చేసుకోండి, ఇవన్నీ కూడా చాకు అవసరం లేదు.
ఉమ్. పాయసం తాగొచ్చమ్మా?
తాగచ్చు. పూ
అంటే పుట్టలో పాలు పోస్తారు కదా, పాలు తాగొద్దు ఇంట్లో అని చెప్తుంటారు కొంతమంది.
అంటే పాలు ప్రసాదంగా తీసుకోవాలి కదమ్మా, తీసుకోవాలి.
ఆ, అవును, తీసుకోవచ్చు.
అందుకే మరి అలా అంటే నువ్వుల్లో పాలుండవు, నువ్వులు తొక్కుతుంటే కూడా నూనె పాలు అన్నీ వస్తాయి.
ఉమ్. ఉమ్.
అందుకని ఎక్కువ చాదస్తం పోకండి, శరీ ఊరికే మాడిపోకండి.
ఉమ్.
చక్కగా ఆహా శరీరాన్ని నిలబెట్టుకునేంత ఉపవాసం చెయ్యాలి. రాత్రి మాత్రం ఏమీ తినకూడదు అంటారమ్మా.
ఉమ్.
మధ్యాహ్నం ఏం తిన్నా మధ్యాహ్నం వరకే, రాత్రి ఏది తినకూడదు అంటారు.
ఉమ్. సాయంత్రం
ఉదయము రాత్రి వదిలేసి మధ్యాహ్న కాలంలో చక్కగా ఆ పళ్ళు తీసుకోవచ్చు, పళ్ళు తీసుకోవచ్చు, లేదా ఏదైనా జ్యూసు అట్లాంటివైనా తీసుకోండి.
పండ్లు తీసుకోవచ్చమ్మా ఆ రోజు? ఉమ్.
కటిక ఉపవాసాలు ఎప్పుడు కూడా మంచి ఉపవాసం అంటే మళ్ళీ చెప్పాలంటే అదో పెద్ద ఎపిసోడ్ అయిపోతుంది, మళ్ళీ తెలుసుకుందాము.
ఉమ్. <laughs> తప్పకుండా.
అలాగే ఇలా నేను చెప్పినట్టుగా సు దాన్ని ఏమంటారు, సునాయాసంగా చక్కగా షోడశోపచార పూజ చేసుకుని సంకల్పం చెప్పుకొని ఈ నవనాగ స్తోత్రాన్ని చక్కగా పఠించి ఆ యొక్క ఆ స్వామివారి సుబ్రహ్మణ్యేశ్వరుడి యొక్క కృపకి పాత్రలు కాగలరు. మరి యొక్క అంశంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.
నమస్కారం.